అందరికీ నమస్కారం. నా పేరు Vempati Sanvika. ఈరోజు వచ్చింది ఏమనగా, 500 సంవత్సరాల క్రితము అయోధ్యలో రామ మందిరాన్ని ధ్వంసం చేశారు. కావున జనవరి 22 తారీఖున మళ్ళీ దాన్ని పునఃస్థాపన చేయబోతున్నారు. కాబట్టి ప్రధానమంత్రి మోడీజీ గారు స్వచ్ఛ దేవాలయ కార్యక్రమాన్ని నిర్వహించారు. అందులో దేవాలయాన్ని పనిచేయడమే చెప్పడమే కాకుండా ఆయన చేసి కూడా చూపించారు. కావున తాండవకృష్ణ నృత్యాలయం డాన్స్ అకాడమీ డైరెక్టర్ అయిన నాట్యశ్రీ ఉదయశ్రీ మేడం గారితో మా పిల్లలమందరము, మా పేరెంట్స్ అందరూ కూడా ఊడ్చి అన్ని పనులు చేస్తున్నాము. ఇప్పుడు రాముని గురించి. ఒకే భార్య, ఒకే మాట, ఒకే బాణము, ఒకే ధైర్యము, మాట తప్పని వైనము, మడమ తిప్పని శౌర్యము. మన దేహానికి ఆహారం ఎంత అవసరమో మనిషికి మానవత్వంతో బ్రతకడానికి రామాయణం అంతే అవసరము. ధన్యవాదములు. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
దిల్ సే బోలో, ప్యార్ సే బోలో.
జై శ్రీరామ్.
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 రామ లక్ష్మణ జానకి.
జై బోలో హనుమాన్ కి.
రామ లక్ష్మణ జానకి.
జై బోలో హనుమాన్ కి. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.